రంగారెడ్డి జిల్లా గెజిటెడ్ అధికారులు దాతృత్వ సేవలోనూ ముందున్నామని అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రామారావు శ్రీనేష్ కుమార్ నోరి చెప్పారు. రంగారెడ్డి జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘ సభ్యురాలు మరియు టీజీఓస్ కేంద్ర సంఘం మహిళా విభాగం కోశాధికారి శ్రీమతి శాంతిశ్రీ మరియు ఆమె స్నేహితులు కలిసి రంగారెడ్డి జిల్లా టీజీఓస్ సంఘం అధ్యక్ష కార్యదర్శి డాక్టర్ కె రామారావు శ్రీనేష్ కుమార్ నోరి వారి ద్వారా కొండాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలోని ప్రసవించిన నిరుపేద తల్లులకు న్యూట్రిషన్ కిట్లను పంపిణీ చేయుటకు విరాళంగా ఇచ్చారు. ఈ న్యూట్రిషన్ కిట్లో ఈ క్రింది వస్తువులు ఉన్నాయి: 50 శానిటరీ ప్యాడ్లు, నైట్కి ఆహారం ఇవ్వడం, లో దుస్తులు, బ్రష్, చిక్కీ, బిస్కెట్లు, డైపర్లు. ఈరోజు డిసెంబర్ 3వ తేదీ ఉదయం 11 గంటలకు ఏరియా హాస్పిటల్ కొండాపూర్లో తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రంగారెడ్డి జిల్లా సభ్యులు మరియు టీజీఓస్ల కేంద్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో ప్రసవించిన నిరుపేద తల్లులకు ఈ కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో area hospital Kondapur district coordinator health services doctor Anuragini, superintendent doctor Vijayakumari, doctor Chandrasekhar, RMO doctor Anusha మరియు ఇతర సిబ్బంది సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం సెంట్రల్ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి దీపారెడ్డి, సెక్రటరీ శ్రీమతి సుజాత, శ్రీమతి శాంతిశ్రీ ట్రెజరర్ అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం నిరుపేదలకు చాలా ఉపయోగమని, అన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు రావాలని మరియు రంగారెడ్డి జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘంను ఆదర్శంగా తీసుకోవాలని సంఘం సభ్యులను మరియు మరీ ముఖ్యంగా ఈ కిట్స్ను డొనేట్ చేసిన శ్రీమతి శాంతిశ్రీని అభినందించారు. ఈ కార్యక్రమంలో సిపిడిఓ శ్రీమతి రోజా, శ్రీమతి కవిత, శ్రీమతి తిరుమల, శ్రీమతి మాధురి, జ్యోతి తదితరులు పాల్గొని ఈ కిట్స్ను పంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు doctor Ramarao, president Srinesh Kumar Nori, secretary Telangana gazetted అధికారుల సంఘం రంగారెడ్డి జిల్లా వారు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు టీజీఓస్ ఉమెన్స్ వింగ్ ఆధ్వర్యంలో డెలివరీ కిట్స్ అనేది ఈ కొండాపూర్ ఏరియా హాస్పిటల్లో డెలివరీ అయిన మదర్స్కి పంచడం అనేది జరిగింది. ఈ కిట్లో ఏంటంటే కొన్ని రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు డెలివరీ అయిన మదర్స్కి మనకి ఫీడింగ్ నైటీ అనేది అవసరం. పిల్లలకి పాలు ఇచ్చడానికి వీలుగా ఫీడింగ్ నైటీ అవసరం కాబట్టి జిప్ ఉన్నటువంటి నైటీలు మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి డయాపర్స్ లాంటివి కూడా పెట్టడం జరిగింది అవసరం కాబట్టి. అదేవిధంగా అండర్ గార్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత మీకు చాలా, అంటే మనకి చాలా బ్లడ్ లాస్ అవుతుంది కాబట్టి మీకు ప్యాడ్స్ చాలా అవసరం కాబట్టి ఒక్కొక్క కిట్లో 50 శానిటరీ ప్యాడ్స్ పెట్టడం జరిగింది. దానికి బేస్గా ప్యాంటీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు తినడం కోసం బిస్కెట్ ప్యాకెట్, అంటే మీ పిల్లలు కూడా వస్తూ ఉంటారు కదా హాస్పిటల్, వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్, మీరు హెల్తీగా ఉండడం కోసం ఒక చిక్కీ ఇవ్వడం జరిగింది, ఒక బ్రష్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉండే 2-3 డేస్ వాడుకుంటానికి ఒక టూత్ పేస్ట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అది మీరు అందరూ కూడా వాడుకోవాలని పోస్ట్ కవిత గారికి, రోజా గారికి, మెయిన్ ఎస్పెషల్లీ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి టేకప్ చేసినటువంటి వీరిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఒకసారి మొత్తం తిప్పు, వాళ్ళందరినీ తిప్పు,
అయిపోయింది సార్, అయిపోయింది.
ఆయన తీయడానికి కూడా క్షీణిస్తారు, తీసి అక్కడ
తీస్తున్నట్టు కొద్ది.
జనాలు.
వీడియో మీదే వస్తుంది. చుట్టూ కవర్ చేసి కొంచెం కాసేపు దాని మీద పెట్టి
లాస్ట్లో
Good afternoon madam. లేదు.
ఒకరు ముందుకు వచ్చి మనం అలా చూడాలి.
సరే.
Video.
Nursing officer sir.
Nursing officer grades ఉంటాయి.
అవును సార్, గ్రేడ్ 1, గ్రేడ్.